విశాఖ shirdi sai సంస్థాన్ ఏడో వార్షికోత్సవ వేడుకలు సందర్భంగా sainath బ్రహ్మోత్సవాల పోస్టర్ విడుదల చేసిన ఆలయ అధికారులు. హనుమంతు వాక విమ్స్ ఎదురుగా గల శ్రీ sainath మహారాజ్ ఆలయ బ్రహ్మోత్సవాలు జూన్ రెండు, మూడు, నాలుగు తేదీల్లో ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ chairman B V Ramanakumar, founder B Udayalakshmi తెలియజేశారు. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ వార్షికోత్సవ గోడ పత్రికను ఆవిష్కరించారు. ఆలయ ఏడవ వార్షికోత్సవంలో భాగంగా కలశాలతో అభిషేకం, కుంభాభిషేకం, పల్లకి సేవ, మహా అన్నప్రసాద కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హర్యానా ప్రభుత్వ ప్రధాన సలహాదారు బ్రిజ్ కిషోర్ హాజరవుతారన్నారు. విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి ఆశీర్వాదాలు పొందాలని కోరారు.
ఓం సాయిరామ్. విశాఖపట్నం అరిలోవాలో వచ్చినటువంటి శ్రీ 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 సద్గురు శ్రీ sainath మహారాజ్ వారి ఏడవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు ఈ సంవత్సరము రాబోయే జూన్ రెండవ తేదీ అనగా ఆదివారము, మూడవ తేదీ సోమవారము, నాలుగవ తేదీ మంగళవారం, ఈ మూడు దినాల్లో కూడా జరుగుతాయి. అయితే ఈ మహా అన్నదానం అనేటువంటి సోమవారం మధ్యాహ్నం పన్నెండున్నరకి మొదలవుతుంది. తర్వాత ఈ మూడు రోజుల్లో కూడా sainath మహారాజ్ వారి ఉత్సవాల్లో ప్రతిరోజు కూడా నూట ఎనిమిది కలశాలతో అభిషేకం జరుగుతుంది స్వామివారికి. తర్వాత నిత్య పూజలు, నిత్య హారతులు, తర్వాత sai కుంభాభిషేకము, తర్వాత సాయంత్రము సంధ్యాహారతి అయిన తర్వాత ప్రతిరోజు కూడా బాబా గారి పల్లకీ సేవ ఉంటుంది. తర్వాత బాబా గారికి పూల అభిషేకం జరుగుతుంది. తదనంతరము నక్షత్ర హారతి, తర్వాత సేజ్ హారతి ఉంటుంది. తర్వాత ఈ మధ్య గ్యాప్ లో చాలా మంది భక్తులంతా కూడా వారి వారికి బాబా గారు చూపెట్టిన నిదర్శనాలకి, బాబా గారి మహత్యాల గురించి వాళ్ళ అనుభూతిని అందరూ కూడా చెప్పుకుంటూ ఉంటున్నారు. అదొకటి జరుగుతుంది. తర్వాత సాయిబాబా భజనలు, కోలాటము అవన్నీ కూడా జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి భక్తులందరూ కూడా మీరు విచ్చేసి బాబా గారి ఆశీస్సులు పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. సాయిరామ్.